కొంచెం ఇలా మనము పులుసులాగా. హాయ్, హలో, నమస్తే, బాగున్నారండి అందరూ? Sridevi Star Kitchen కి స్వాగతం అండి. ఈరోజు వడియాలు, ఎగ్, ఉల్లిపాయ, టమాటా వేసి పులుసు పెడతాను. అవి ఎలా చేయాలో చూపించేస్తా. బాండి పెట్టేశానండి, ఒకసారి వేసి అన్నీ చూపించేస్తాను మీకు. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. పావు కేజీ టమాటాలు, పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి. వడియాలు మీ ఇష్టం. ఫస్ట్ వడియాలు వేపి తీసుకుందాం. నూనె కాగిన తర్వాత వడియాలు వేపేసి ఫస్ట్ తీసేసుకుందాం. ఫస్ట్ చిన్న వడియాలండి, మినపొడియాలు. ఫస్ట్ వేపి ఎర్రగా వేపి తీసుకుందాం. ఎర్రగా వేగిపోయి విడిగా తీసుకుందాం ప్లేట్లోకి. అది వడియాలు వేపి తీసేసుకున్నామండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇప్పుడు అవి వేగిపోయినాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు మీకు క్వాంటిటీ బట్టి మీరు ఎంత తీసుకుంటే అంత. నేను పావు కేజీ ఉల్లిపాయలు, పావు కేజీ టమాటా సరి సమానంగా తీసుకున్నాను. ఇందులో కొంచెం మెంతికూర కూడా అండి, మెంతికూర కొంచెం ఇలా మనము పులుసులాగా చేసుకునేటప్పుడు బాగుంటుంది. మెంతికూర స్మెల్ బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసినా కానీ ఏంటో ఎంత పెద్ద పెద్ద కామెంట్లు పెడుతున్నారు అనండి. వెల్లుల్లిపాయలు తింటే క్యాన్సర్లు రావు అవి ఇవి అని అంటారని నేను అసలు ఎక్కువ వాడతాను వెల్లుల్లిపాయలు. దానికి కూడా చాలా పెద్ద కామెంట్ పెట్టారండి. వెల్లుల్లిపాయలు తినేవాళ్ళకే చెప్పండి, మామూలు వాళ్ళకి చెప్పద్దు, ఏంటో చాలా పెద్ద పేర పెట్టారు. అందుకని మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, బాగుంటుంది.
బాగా ఇది ఎర్రగా ఏగనిద్దామండి. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత సాల్టు, ధనియా పౌడర్, పసుపు, కారం. ఒక్క స్పూన్ కారం వేసాను. కారము ఉప్పులు మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని చూసుకొని కలుపుకోవటమేనండి. ఇది ఏగుతూ ఉంటుందండి. మీకు ఒక విషయం చెప్తాను ఇప్పుడు నేను. టమాటా పచ్చడికి లెక్కలు చెప్పండి అని పెట్టారు. ఆల్రెడీ నేను యూట్యూబ్లో ఫుల్గా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశానండి, దేనికి ఎంత వేయాలో అని చెప్పాను. ప్లస్ షార్ట్లో కూడా నేను చెప్పాను. మెసేజ్ పెట్టినా కామెంట్ పెట్టినా కూడా నేను దానికి కూడా చెప్పానండి ఎంతెంత పట్టుద్దని. మీరు కరెక్ట్గా చెప్పట్లేదు లెక్కలు, చేసుకునే వాళ్ళు ఎలా చేసుకుంటారంటే ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూస్తే కరెక్ట్గా తెలుస్తాయండి లెక్కలు. కరెక్ట్గా చెప్పాను. కేజీకి వంద గ్రాముల చింతపండు, వంద గ్రాముల కారము, సాల్ట్ అన్నీ క్లియర్గా చెప్పాను. వెళ్ళి అక్కడ చూసేస్తే మీకు అర్థమవుద్ది ఎలా చెప్పాను, ఏంటి ఎలా చేశాను అనేది. చూసి పెట్టండి కొంచెం కామెంట్స్. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎంతైతే తీసుకున్నామో టమాటాస్ కూడా అంతేనండి. టమాటా వేసుకున్నాం కదండి, అది బాగా మగ్గనిద్దాము మనం మూత పెట్టేసి. తర్వాత అప్పుడు ఇది షార్ట్లో మనము మొత్తం చెప్పలేమండి, అది మహా ఉంటే వన్ మినిట్ టూ మినిట్స్ ఉంటుంది. షార్ట్లో మొత్తం చెప్పడానికి అవ్వదు. ఇంకా ఫుల్ వీడియోలు చేసేది ఎందుకండి. షార్ట్ అంటే ఎందుకు పెడతామంటే షార్ట్ చూసి ఫుల్ వీడియో చూస్తారు, మీకు అర్థమవుద్దని మేము షార్ట్ పెడతాము. వెళ్ళి ఫుల్ ఫుల్ వీడియో చూస్తే నేను ఎలా చేశానో ఎలా మెజర్మెంట్ చెప్పేశానో మీకు అర్థమవుద్ది. వెళ్ళి చూడండి, మీకు అర్థమవుద్ది. ఊరికి ఊరికనే కామెంట్స్ పెట్టద్దండి అలా. చూద్దామండి మగ్గిందేమో ఉల్లిపాయ టమాటా. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చింది, అంటే మగ్గిపోయినట్టే లెక్క. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు వేసుకుందామండి మనం. కొంచెం ఇంత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసి దాంట్లో పోసుకుందాం. నానబెట్టాను.
పులుసు ఇందులో కలిపాక ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి. పులుసు కూడా బాగా ఇందులో ఉడికిపోయి ఆయిల్ వచ్చేసిందండి. ఇప్పుడు ఫుల్ వాటర్ వేద్దాం. వేసి అన్నీ ఉప్పు కారం చెక్ చేసుకోండి. వడియాలు కూడా వేస్తున్నాను. సిమ్లో పెట్టి వడియాలన్నీ ఇందులో మెత్తగా ఉడికేలాగా వేసుకుందాము. ఏంటంటే ఎగ్స్ అది మీ ఇష్టం అండి. నేను ఎగ్స్, వడియాలు, టమాటాలు వేసి పులుసు చేస్తున్నాను. ఎగ్స్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఇలా కూడా వడియాలు టమాటా కూడా గుజ్జు కూరలాగా చేసేసుకోవచ్చు. నేను ఎగ్స్ కూడా వేస్తున్నానండి. మీకు ఎంత కావాలో అన్ని ఎగ్స్. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, మూత పెట్టేద్దాం. సిమ్లో పెట్టేసి చక్కగా వడియాలు కూడా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఇంకో విషయం చెప్తానండి మీకు. ఇంకో విషయం అండి, ఇన్స్టాలో ఇన్స్టాలో పెడుతున్నాం కదా మేము, క్యాలీఫ్లవర్ కడిగారా అని ఎన్ని మెసేజెస్ వచ్చినాయి అంటే, ఒకదానికి నేను ఆల్రెడీ రిప్లై ఇచ్చానండి. శుభ్రంగా నైటే నేను, మాకు ఈవినింగ్ సంత ఉంటుంది అనమాట. సంతలో తెచ్చినప్పుడే నేను చక్కగా కోసి కడిగేసి పొడి క్లాత్ వేసి ఆరబెట్టుకుంటాను ఫ్యాన్ కింద. మార్నింగ్కి ఆరిపోద్ది, తడి ఉండకూడదు కదా. సో నేను అది కూడా చెప్పాను. అయినా సరే కామెంట్ చదవకుండా అసలు కడగకుండా పచ్చడి అనేది ఎలా పెట్టుకుంటారు, నేను వీడియోలో చెప్పలేదో మరి ఏమో తెలీదు. అసలు ఎన్ని కామెంట్స్ అంటే కడిగారా కడిగారా కడగకుండా పెట్టారా అంటే, అసలు కడగకుండా ఎవరైనా ఏమన్నా చేస్తారా అండి? నేను అసలు బాండి కూడా కడిగింది కూడా మళ్ళీ కడుక్కుంటాను అనమాట. అట్లా ముందు రోజే తీసుకొచ్చి శుభ్రంగా వాష్ నాలుగు సార్లు వాష్ చేసేసి పొడి క్లాత్ మీద కోసి కట్ చేసేసి పొడి క్లాత్ మీద ఆరపెట్టుకున్నానండి. మార్నింగ్ మళ్ళీ మాకు పొద్దున్న ఎండ వస్తుంది అనమాట. ఎండలో కూడా కొంతసేపు ఉంచుతాను అనమాట, మళ్ళీ ఎక్కడన్నా తడి ఉంటే పాడైపోద్దేమోనని. మీకు అది చెప్పకపోవచ్చు, నేను అందుకే వీడియోలో మీకు క్లియర్గా చెప్తున్నాను అనమాట. అది చూసుకోండి, చెక్ చేసుకోండి. అసలు చెక్ చేసుకోకుండా కామెంట్స్ ఎన్ని కామెంట్స్ అంటే అన్నండి, కడిగారా కడిగారా వాష్ చేశారా, ఇదే రిపీట్కి వస్తుంది. కడగకుండా ఏది పెట్టుకోమండి. కాకపోతే జాగ్రత్తగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. నేను అందుకని ముందు రోజే ఆరబెట్టేస్తాను. నైట్ టైము పొడి క్లాత్ మీద వేసేసి పైన ఒక చున్నీ కప్పేసి ఆరబెట్టేస్తాను అనమాట. చూసుకోండి, చెక్ చేసుకొని కామెంట్స్ పెట్టండి. అయిపోయిందేమో చూద్దామండి. మనకి వడియాలు ఉడికిపోతే చాలు.
అయిపోయిందండి. మీకు ఇష్టం ఉంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. కొత్తిమీర బెల్లము రెండు వేసుకోండి. అయిపోయింది, డిష్లో తీసేసుకుందాం. చూసారు కదండి చిన్న మినప వడియాలు ఎగ్ పులుసు. మీకు ఎగ్స్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఉట్టి వడియాలు ఉల్లిపాయ టమాటా వేసి చిన్న పులుపు వేసి అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చేస్తానండి, కాలిపోతుంది. చాలా బాగుందండి. మీకు ఇష్టం ఉంటే చిన్న తీపి వేసుకోండి, మనం చింతపండు వేసాం కదా, చిన్న బెల్లం వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.